అపోస్తుల కార్యాలు పద్దెనిమిదో అధ్యాయం. ఆ తర్వాత పౌలు ఏథెన్సును విడిచి కొరింథు వెళ్ళాడు. అక్కడ అతను ఆకుల అనే యూదుని కలుసుకున్నాడు. ఆకుల పొంతు రాష్ట్రంలో జన్మి ఆకుల పొంతు రాష్ట్రంలో జన్మించినవాడు. రోమ్ నగరం విడిచి వెళ్లాలని క్లౌదియా యూదులందరికీ ఆజ్ఞ జారీ చేశాడు. కనుక అతడు అతని భార్య పిల్లల తన భార్య ప్రిస్కిల్లా ఇటలీ నుంచి కొత్తగా వచ్చినవారు. పౌలు వారిని దర్శించాడు. వారు వృత్తికి డేరాలు కుట్టేవారు. అతనిది కూడా అదే వృత్తి. కనుక అతడు వారి ఇంట్లో ఉంటూ పనిచేశాడు. ప్రతి విశ్రాంతి దినము యూదా సమాజ కేంద్రంలో తర్కిస్తూ యూదులను గ్రీసు దేశస్థులను ఒప్పించాడు. సైలసు తిమోతిలు మాసిదోనియా నుంచి వచ్చిన తర్వాత పౌలు దేవుని ఆత్మ ఒత్తిడి వల్ల యేసే అభిషిక్తుడు అని యూదులకు గట్టిగా సాక్ష్యమిస్తూ వచ్చాడు. వారు అతనిని ఎదురాడి దూషించినప్పుడు తన బట్టలు దులుపుకొని అతడు వారితో అన్నాడు, మీ రక్తం మీ తల మీదే ఉంటుంది గాక. నా బాధ్యత తీరిపోయింది. ఇప్పటి నుంచి నేను ఇతర ప్రజల దగ్గరకు వెళ్తాను. అప్పుడు అతడు అక్కడి నుంచి బయలుదేరి యూస్తస్ అనే వ్యక్తి ఇంటికి వెళ్ళాడు. ఆ వ్యక్తికి దేవుడంటే భయభక్తులు. అతని ఇల్లు యూదా సమాజ కేంద్రం పక్కనే ఉంది. సమాజ కేంద్రం అధికారి అయిన క్రిస్పస్ అతని ఇంటి వారందరితో కూడా ప్రభువు మీద నమ్మకం ఉంచాడు. శుభవార్త విని కొరింథు అనేవారు కొరింథు వారు అనేకులు నమ్మి బాప్తిస్మం పొందారు. రాత్రివేళ ప్రభు పౌలుతో స్వప్న దర్శనంలో ఇలా అన్నాడు, నిర్భయంగా ఉండి మాట్లాడుతూ ఉండు, ఊరుకోబోకు. నీతో నేనున్నాను. ఈ పట్టణంలో జ నా జనం అనేకులు కనుక ఎవరు నీ మీద పడి హాని చేయరు. అందుచేత అతడు వారి మధ్య దేవుని వాక్కు ఉపదేశిస్తూ సంవత్సరంన్నర అక్కడే ఉండిపోయాడు. గల్లియో అకయ రాష్ట్రాధికారిగా ఉన్నప్పుడు యూదులు ఒక కుమ్ముడిగా పౌలు మీదకి లేచి న్యాయస్థానానికి అతడిని తీసుకువెళ్లి ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా దేవుణ్ణి ఆరాధించడానికి వీడు ప్రజలను పురికొల్పుతూ ఉన్నాడు అన్నారు. మాట్లాడడానికి పౌలు నోరు తెరిచి తెరవబోతే గల్లియో యొద్ద యూదులకు ఇలా అన్నాడు, యూదులారా, ఒకవేళ ఇది అక్రమ కార్యము, చెడు నేరాలు గనుక అయితే నేను మిమ్మల్ని సహించేందుకు కారణం ఉంటుంది. కానీ ఈ సమస్య మాటలను పేర్లను గురించి మీ ధర్మశాస్త్రాన్ని గురించి అయితే మీరే దానికి చూచుకోండి. ఇలాంటి వాటిని విచారణ చేయడానికి నాకు ఇష్టం లేదు. అప్పుడు అతను వారిని న్యాయస్థానం నుంచి వెళ్ళగొట్టాడు. గ్రీసు వారంతా యూదా సమాజ కేంద్రం అధికారి అయిన సొస్తెనేసును పట్టుకొని న్యాయస్థానానికి న్యాయస్థానానికి ఎదురుగానే కొట్టారు. అయితే గల్లియో వీటిని వీటిలో దేనిని పట్టించుకోలేదు. పౌలు ఇంకా అనేక రో రోజులు కొరింథులో ఉండిపోయాడు. తరువాత సోదరులు దగ్గర సెలవు తీసుకొని ఓడ ఎక్కి సిరియాకు బయలుదేరాడు. అతనితో కూడా ప్రిస్కిల్లా, ఆకుల వెళ్లారు. తనకు మొక్కుబడి ఉన్నందుచేత కెంక్రేయలో పౌలు తల వెంట్రుకలు కత్తిరించుకున్నాడు. అతడు ఎఫెసు చేరినప్పుడు వారిని అక్కడ విడిచిపెట్టి తాను మాత్రం యూదా సమాజ కేంద్రానికి వెళ్లి యూదులతో చర్చించాడు. వారు అతన్ని ఇంకా కొంతకాలం ఉండమని కోరారు. కానీ అతడు ఒప్పుకోక నేను జెరూసలేములో ఉంటా రా రానై ఉన్న పండుగకు తప్పక ఆచరించాలి. దేవుని చిత్తమైతే మీ దగ్గరకు వస్తాను అని చెప్పి వారి దగ్గర నుండి సెలవు తీసుకున్నాడు. అప్పుడు ఓడ ఎక్కి ఎఫెసు నుంచి బయలుదేరాడు. సీజరియాలో ఓడ దిగి జెరూసలేంకి వెళ్ళి సంఘం వారిని కుశలమడిగాడు. తరువాత అంతియొకయకు వెళ్ళాడు. అక్కడ కొంతకాలం గడిపి మళ్ళీ బయలుదేరి గలతీయ, ప్రు ఫ్రుగియ ప్రాంతాలలో సంచారం చేస్తూ శిష్యులందరినీ సిద్ధపరిచాడు సిద్ధపరుస్తూ ఉన్నాడు. అంతలో అపోల్లో అనే పేరున్న యూదుడు ఎఫెసుకు వచ్చాడు. అతడు అలెగ్జాండ్రియాలో పుట్టినవాడు. అతడు విద్వాంసుడు, లేఖనాలలో ఆరితేరినవాడు, ప్రభు మార్గాన్ని గురించి ఉపదేశం పొందినవాడు. అతడు అత్యాసక్తి పరుడై ప్రభు అయిన యేసు సంగతులు ఉన్నవి ఉన్నట్టు చెబుతూ ఉపదేశిస్తూ ఉన్నాడు. అయితే యోహాను ఇచ్చిన బాప్తిసం మాత్రమే అతనికి తెలుసు. అతడు యూద సమా యూద సమాజ కేంద్రంలో ధైర్యంగా మాట్లాడటం మొదలుపెట్టాడు. అతడు చెప్పేది విని ఆకుల, ప్రిస్కిల్లా అతన్ని తీసుకువెళ్ళి దేవుని మార్గాన్ని ఇంకా ఖచ్చితంగా వివరించారు. తర్వాత అతడు అకాయాకు వెళ్ళడానికి ఇష్టపడ్డాడు. సోదరులు అతన్ని చేర్చుకోవాలని అక్కడి శిష్యులకు వ్రాసి వారిని ప్రోత్సహించారు. అతడు అక్కడ చేరి దేవుని కృపచేత నమ్మకం కలిగిన వారికి ఎంతో తోడ్పాటు తోడ్పడ్డాడు. ఎలాగంటే యేసే అభిషిక్తుడు అని లేఖనాల ద్వారా రుజువు చేస్తూ బహిరంగంగానే యూదుల వాదాలను వమ్ము చేశాడు.